హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 10వ అధ్యాయంలోనే బాబా లక్ష్యము వారి బోధలు అనే విషయం చెప్పారు. 17వ శతాబ్దంలో రామదాసు అనే యోగి పుంగవుడు వర్ధిల్లారు. గోబ్రాహ్మణులను మహమ్మదీయుల నుండి రక్షించు లక్ష్యాలను వారు చక్కగా నిర్వర్తించారు. వారు గతించిన 2200 ఏండ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరం ప్రబలింది. వారి మధ్య సమైక్య భావం నెలకొల్పుటకే సాయిబాబా అవతరించారు. ఎల్లప్పుడూ వారు చెప్పే హితవు ఇదే: హిందువుల దైవమగు శ్రీరాముడును మహమ్మదీయుల దైవమగు రహీము ఒక్కరే. వారిరువురి మధ్య ఏమీ భేదము లేదు. అలాంటప్పుడు వారి భక్తులు వారిలో వారు కలహించుకొనుట ఎందుకు? ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసి ఉండండి. బుద్ధితో ప్రవర్తించండి. జాతీయ ఐకమత్యమును సమకూర్చండి. వివాదం వల్ల గాని ఘర్షణ వల్ల గాని ప్రయోజనం లేదు. అందుచే వివాదము విడువుడు. ఇతరులతో పోటీ పడకండి. మీ యొక్క వృద్ధిని మేలును చూసుకోండి. భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షమునకు మార్గాలు. వీనిలో ఏదైనా అవలంబించి మోక్షమును సంపాదించినచో మీ జీవితము ధన్యమవుతుంది. ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యుపకారము చేయకండి. ఇతరుల కొరకు మీరేమైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయండి. సంగ్రముగా ఇదే బాబా యొక్క ప్రబోధం. ఇది ఇహపర సాధనం. ఈ విధంగా బాబా హిందూ ముస్లింల ఐక్యతను కాపాడటానికే ఈ లోకంలో ఈ కలియుగంలో అవతరించారు. అటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని, అతని బోధనలను, అతను చెప్పిన రీతిని మనము జీవన ప్రయాణం చేయాలి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.